మొన్న ఏఐసి ఏఐసిసి రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ఖార్గే గారు, అట్లాగే కేసీ వేణుగోపాల్ గారు వారు ఇచ్చిన డైరెక్షన్ సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, అట్లాగే నటరాజన్ మీనాక్షి నటరాజన్ గారు ఇన్ఛార్జ్, వారి డైరెక్షన్లో ఈ ఉమ్మడి హైదరాబాద్కి పదిహేను నియోజకవర్గాలు, రెండు పార్లమెంటు, ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు తాత్కాలికంగా ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, అట్లాగే జిల్లాల సంబంధించిన కమిటీ, ఫుల్ బెంచ్ కమిటీ, అంటే కంబైన్డ్ జిల్లాలో ఇక్కడ మూడు జిల్లాలు ఉన్నాయి. ఒకటి సికింద్రాబాద్, ఒకటి ఖైరతాబాద్, ఒకటి హైదరాబాద్. పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. నిన్న జిల్లా అధ్యక్షులు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్లు ఇన్ఛార్జెస్, స్టేట్ జనరల్ సెక్రటరీలు కొందరు ఇన్ఛార్జెస్ అండ్ అబ్జర్వర్స్. గతంలో ప్రెసిడెంట్ గారు కొంత ఎక్సర్సైజ్ జరిగింది వీళ్ళందరి ద్వారా. బ్లాక్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో అంతా కూడా సమాచారం సేకరించారు. ఎవరెవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేసారో, ఎవరైతే ఎంపీగా పోటీ చేసారో వాళ్ళ అభిప్రాయము, పన్నెండు సంవత్సరాల ముందు నుంచి కూడా పార్టీని అంటుకొని ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను, నియోజకవర్గాల్లో ఉన్న సీనియర్స్ నాయకులను, జిల్లా ప్రెసిడెంటు అంతా ఒక కోఆర్డినేషన్ ముందుకెళ్ళాలి అనేది ఒక డైరెక్షన్. అందుకే నిన్న ఒక సమావేశం జరిగింది మూడు జిల్లాలకు సంబంధించి, ఉమ్మడి ఉమ్మడి హైదరాబాద్ జిల్లా. ఈ రోజు కూడా పదకొండు నుంచి రెండు గంటల వరకు సికింద్రాబాద్ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి, రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఖైరతాబాద్ ఐదు నియోజకవర్గాలు ఆ జిల్లాకు సంబంధించి, నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు హైదరాబాద్ జిల్లా ఐదు నియోజకవర్గాలు. ఇందులో హనుమంతరావు గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అట్లాగే అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ, ఇంకా కొందరిని ఆ వెంకట్ గారికి చాలా మంది పిలిచి వాళ్ళు వేరే వేరే జిల్లాల ఇన్ఛార్జెస్ అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళంతా మొత్తం మీద ఏంటంటే ఆ మేయర్ కూడా, నగర మేయర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, డిప్యూటీ మేయర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, కేశవరావు గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఈ ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక కోఆర్డినేషన్ గా ఈ రోజు రెండు రెండు గంటలు అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ క్యాండిడేట్ ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ ఎంపీ క్యాండిడేట్ ఉన్న పోటీ చేసిన వ్యక్తులకు అభి వాళ్ళ వాళ్ళిచ్చిన పేర్లు, పిసిసి ప్రెసిడెంట్ అబ్జర్వర్స్ ఇచ్చిన పేర్లు, అట్లాగే సీనియర్ లీడర్స్ ఇచ్చిన పేర్లు, ఇవన్నీ కూడా జతపరిచి ఇందులో నుంచి ఇంకో డైరెక్షన్ ఏంటంటే జిల్లా బాడీ కానీ డివిజన్ కానీ ఖచ్చితంగా బీసీలు, ఎస్సీలు, బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, అట్లాగే మైనార్టీ నాయకులు, ఎస్టీ అట్లాగే మహిళా నాయకులు అందరి కూడా జతప అందరి నాయకులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అన్ని కులాలకు సంబంధించి ఈ అన్న ఈ అన్ని క్యాస్ట్ అన్ని కూడా ఈ కమిటీలో డివిజన్లో కానీ అట్లాగే జిల్లా కమిటీలో కానీ, దాంతోపాటు స్టేట్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి ఆ రెండు స్టేట్ డైరెక్టర్లో రెండు పోస్టులకు సంబంధించిన కూడా వాళ్ళ బయోడేటాలు తీసుకోవాలి, క్యాస్ట్ ఈక్వేషన్ కూడా అన్ని చూడాలి అనేది కూడా అటు ఇదంతా కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా నాకు నాకు అంటే మాకు నటరాజన్ గారు పిసిసి ప్రెసిడెంట్ మాకు చెప్పిన డైరెక్షన్ ఏంటంటే జూలై పదిహేనో తారీఖు రోజు అన్ని కూడా సబ్మిట్ చేయాలని కూడా వారు డైరెక్షన్ ఇచ్చారు. నిన్న ఈ రోజు ఉమ్మడి హైదరాబాద్ సంబంధించి ఒక చాలా ప్రక్రియ చేసినాము. రేపు అన్ని కూడా పదకొండు నుంచి రేపు ఐదు గంటల వరకు రేపు అంతా అబ్జర్వర్స్ మూడు జిల్లాలకు సంబంధించి అబ్జర్వర్స్, డీసీసీ ప్రెసిడెంట్లు అండ్ ముఖ్య నాయకులు, కాంటెస్ట్ క్యాండిడేట్లు అందరు కూడా కూర్చొని కొంత ఇంకేమన్నా సర్దుబాటు చేసేది చేసి రేపు మొత్తం మీద అన్ని కూడా సబ్మిట్ చేయాలన్న ఒక డైరెక్షన్స్ కూడా అందరు కూడా ఇవ్వడం కూడా జరిగింది.
Thank you sir. ఫిరాయింపుల విషయంలో కొన్ని చోట్ల పార్టీ ఫిరాయింపులు బీఆర్ఎస్ వాళ్ళని మీరు కోఆర్డినేట్
ఓకే.